నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves వారి బ్రాంచ్ విజయవాడలో ఉందనే విషయం అందరికీ తెలుసు కదండి. Vasudha designer studio, Vasudha designer studio నుంచి నేను ఇది థర్డ్ వీడియో మీకు అందించడం. వసుధ డిజైనర్ స్టూడియో నుంచి అందించడానికి గల కారణం ఏంటంటే, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. చాలామంది అడిగారు, విజయవాడలో ఆ స్టోర్కి వెళ్ళి పర్చేజ్ చేస్తాము, మళ్ళీ మేము రెగ్యులర్ వెళ్ళలేకపోతున్నాం, మీరు కలెక్షన్ కొంత చూపిస్తే మాకు ఒక ఐడియా ఉంటుంది అన్నారు. సో నేను స్టోర్ వారికి చెప్పడం, వాళ్ళు వెంటనే నాకు వీడియో తీసి పంపించడం కూడా జరిగింది. మరి సఖీ స్టోర్స్ వస్తే మీకు హైదరాబాద్లో ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా తెలుసు కాబట్టి ఈ కలెక్షన్ హైదరాబాద్లో కూడా మీరు ట్రై చేయొచ్చు. కేపీహెచ్పి రోడ్ నెంబర్లో కొత్తగా లాంచ్ చేస్తారు, ఇంతకు మించిన కలెక్షన్ ఉంది. అలాగే ప్యాట్నీ సెంటర్లో కూడా చాలా బాగుంటాయి. ఇక మంగళగిరిలో అయితే ట్రెడిషనల్ శారీస్ అన్నీ కూడా చాలా బాగా దొరుకుతాయండి. ఈరోజు ఈ వీడియోలు అన్నీ కూడా వసుధ డిజైనర్ స్టూడియో నుంచి మీకు అందిస్తున్నాం విజయవాడ. మరి వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి.
హలో అండి, నమస్తే అండి. ఇప్పుడు మనం చూపించబోయే కలెక్షన్స్ అన్నీ కూడా ఏంటంటే పట్టు చీరలు అండి. ఇప్పుడు ఎందుకంటే నెక్స్ట్ 2-3 నెలలు మొత్తం పెళ్ళిళ్ళ సీజన్ బాగా ఉన్నాయి కాబట్టి మనం ఇక్కడ లో రేంజ్ నుంచి మనం చూపిస్తున్నాం అనమాట, మీడియం రేంజ్ నుంచి కూడా. సో మనకి ఇది కంచి పట్టు చీర స్టార్టింగ్ ప్రైస్ మనకి ఎలా వస్తుంది అంటేనండి, ఇది దీని ప్రైస్ వచ్చేసి 7695. సో ఇది కంచిపట్టు స్టార్టింగ్ బుట్ట అనమాట. అంటే మనకి ఇంకా తక్కువలో కూడా ఉంటాయి, బట్ ఏంటంటే ఇవన్నీ కూడా మనకి ఒక మీడియం రేంజ్ నుంచి పెళ్లి కూతురికి చిన్న చీర కింద తీసుకోవడానికి, ఆడబొడుసులకి, అత్తగారికి పెట్టుకోవడానికి చీరలు ఇవన్నీ కూడా అనమాట అండి. సో చాలా చిన్న బుటాస్ అన్నీ మీకు ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క డిజైన్ అనమాట అండి. ఒక్కొక్క సారీ ఒక్కొక్క బుటా చూపిస్తున్నాను మీకు నేను చూడండి. ఇప్పుడు 3 సారీస్ చూపించాను, 3 మోడల్స్ అనమాట, ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా అట్లా. ఇగోండి, ఇదొక కాంబినేషన్. ఇవన్నీ ఏంటంటే కంచి పట్టులో మనకి చిన్న బుటాస్, లైట్ వెయిట్ పట్టులో చాలా సింపుల్గా క్లాసీగా ఉంటుంది అనమాట. బార్డర్ కూడా చూసారా, పెద్ద బార్డర్ వచ్చింది, కాంట్రాస్ట్ కలర్ కూడా మంచి ఫ్యాన్సీ కలర్. వీటిలో మనకి ఇలా స్టార్ట్ అవుతాయి అనమాట అంటే పట్టు చీరలు కాంట్రాస్ట్ అనమాట ఇవన్నీ కూడా. ఏమండి, వసుధ స్టూడియో బ్రైడల్ అంటే ఓన్లీ బ్రైడల్ కాదండి, అన్ని రేంజ్లు మనకి అవైలబుల్గా ఉంటాయి కంచిపట్టు చీరల్లో. చూడండి శారీ కాంబినేషన్ కానీ వర్క్ కానీ ఎంత బాగుందో, వీవింగ్ అంతా కూడా మీకు ఇలా వస్తాయన్నమాట ప్రైజ్లు. అలాగే మీకు ఇప్పుడు ఈ కలెక్షన్స్లో ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క మోడల్ చూపిస్తానండి మీకు. ఇగోండి, ఇదొక వెరైటీ అండి, ఓపెన్ బార్డర్ అంటారు దీన్ని. దేనికి ఓపెన్ బార్డర్ అంటే మీకు జరీ అది ఉండదు దీనికి, బార్డర్కి ఓన్లీ స్కర్ట్ సాటిన్ బార్డర్ ఇస్తాడనమాట వీవింగ్లో. ఆల్ ఓవర్ మొత్తం ఫుల్ బాడీ అంతా వర్క్ ఇలా ఇచ్చాడు. అలాగే బ్లౌజ్, ఇది పళ్ళు అన్నమాట.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇచ్చాడు, సేమ్ సాటిన్, మనం వర్క్ అయినా చేయించుకోవచ్చు. ఇది కూడా చాలా లైట్ వెయిట్ శారీ అనమాట అండి. చాలా బాగుంది ఇది, చాలా లైట్ వెయిట్ అనమాట. ఇదిగోండి వీటిలో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. చూడండి కాంబినేషన్స్, ఇది చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. మంచి లెవెండర్కి వైలెట్ అంటాం కదా, డార్క్ వైలెట్. ఆ వైలెట్కి ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పళ్ళు అలాగే బ్లౌజ్ కూడా ఇచ్చాడు అనమాట అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. వీటిలో కూడా మనకి యాక్చువల్లీ పట్టు చీర అనేది ఒకే కలర్ ఉంటుంది, ఒకే డిజైన్ ఉంటుంది. బట్ మన దగ్గర ఏంటంటే వసుధాలో మనకి చాయిస్ కూడా ఇస్తాము, not only for single. ఇది చూడండి ఎంత బాగుందో, bright combination, orange with grey. ఈ కలర్ కాంబినేషన్స్ కూడా మీకు చాలా రేర్గా ఉంటాయండి. ఇప్పుడు మనం ఆ కాన్సెప్ట్ ఒకటి చూపించాం కదండి, ప్లస్ అందులోనే గ్యాప్ బార్డర్ అనమాట. దీన్ని గ్యాప్ బార్డర్ వచ్చేసి ఇలా స్మాల్ చెక్స్ అనమాట. స్మాల్ చెక్స్ ఇందులో అందరూ యూజ్ చేయొచ్చు ఈ వెరైటీని. ఇది కూడా రీజనబుల్ ప్రైజే మీకు. ఇది కూడా చాలా సింపుల్గా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 8795 అండి. ఇది కూడా మనకి కంచిపట్టులో ఏదో వెరైటీ అనమాట అండి. ఇదిగోండి ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ కానీ వర్క్స్ కానీ. ఇది చూడండి, ఇది ఎంత బాగుందో చూడండి మ్యాచింగ్. మీకు అన్నీ కూడా బ్రైట్ కలర్సే చూపిస్తున్నాను. చూడండి కలర్ కాంబినేషన్ చూడండి, మ్యాచింగ్ కూడా కొత్త మ్యాచింగ్. జనరల్గా బ్లూకి పింక్ రెడ్ గ్రీన్ ఇస్తాడు, బట్ దీనికి ఏమంటారు ఈ కలర్ బ్రౌన్, డార్క్ బ్రౌన్ అనమాట. దానికి పళ్ళు ఇచ్చి బ్లౌజ్ ఇచ్చాడు. శారీ అంతా కూడా మీరు ఇలాగే ఉంది. మీరు మెయిన్ ఈ బార్డర్ చూడండి ఎంత బాగుందో. హాఫ్ గ్యాప్ బార్డర్ వచ్చేసి స్కర్ట్ బార్డర్ మొత్తం ఓపెన్గా కాకుండా గ్యాప్ ఇచ్చి green with traditional and zari. So ఇలాగ మీ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి వాటిలోనే కొద్దిగా స్మాల్ పెద్ద చెక్స్, ఇది ఒక వెరైటీ అండి. అలాగే అందులో మళ్ళీ ఇదొక కాన్సెప్ట్ అండి. ఇప్పుడు మనం అలా చూసాం కదా బ్లాక్ బార్డర్లో ఇదొక కాన్సెప్ట్. యాక్చువల్గా బ్లాక్ పెళ్ళిళ్ళకి యూజ్ చేయరు, కానీ అడిషనల్గా మనం తీసుకోవాలనుకుంటే మ్యాచింగ్స్ రేర్ అనమాట, చాలా రేర్ రాదు మ్యాచింగ్స్. పార్టీస్కి వాటికి మనం వేసుకెళ్ళచ్చు. చాలా బాగుంది కాంబినేషన్. ఇది చూడండి బ్లాక్ విత్ గ్రీన్, మంచి కాంబినేషన్, చాలా బాగుంది సారీ అది. వాటిలో మనకి కలర్స్ కూడా చాయిస్ ఉంటాయి, చాలా బాగుందండి. ఇది చూడండి మంచి పింక్, బేబీ పింక్ బ్లాక్. ఈ కాంబినేషన్ చాలా రేర్ మీకు దొరకడం. బేబీ పింక్ బ్లాక్ అనేది చాలా బాగుంది. బ్లౌజ్ బ్లాక్ ఇస్తాడు, సో సేమ్ అన్నమాట. అలాగే మనం పట్టు చీరలో ఇదొక కాన్సెప్ట్ అనమాట, స్మాల్ అండ్ బిగ్ బార్డర్స్. అంటే కింద పెద్ద బార్డర్ వస్తుంది, పైన చిన్న బార్డర్ వస్తుంది అనమాట. ఇదొక కాన్సెప్ట్ అండి. చూడండి, కల్నాథ్ కలర్ అంటాం కదా మనం, ఆ కలర్ ఇది. చాలా బాగుంది కలర్ కూడా, ఇది మంచి కలర్. ఇందులోనే ఇవి కూడా అంతే అండి, మనకి 7500 నుంచి స్టార్ట్ అవుతాయి, 8900, 9000, 10,000 వరకు ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా. ముందు మెయిన్ ఇవన్నీ మనకి పెళ్లి కలెక్షన్స్కి లేటెస్ట్ వెరైటీ అనమాట అండి. ఇవన్నీ కూడా బార్డర్స్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి మ్యాచింగ్, మంచి గ్రీన్కి రెస్ట్ కలర్ బార్డర్ అంటారు. పళ్ళు వస్తుంది ఇలాగా, బ్లౌజ్ కూడా మనకి సేమ్ బ్లౌజ్, మంచి కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మీకు ఇవన్నీ ఓన్లీ 7 to 10K లోపే నేను ఇన్ని రకాలు చూపిస్తున్నానండి. ఇంకా బ్రైటల్ నేను చూపించట్లేదు. ఇగోండి ఇదొక వెరైటీ బుట్ట, ట్రెడిషనల్ బుట్ట, 8995 అండి దీని ప్రైస్. చూడండి ఇది యాంటిక్ కాపర్ పీస్ అన్నమాట. సో మొత్తం ఆల్ ఓవర్ కాపర్ వర్క్ వచ్చింది, బార్డర్ కానీ బాడీ కానీ మొత్తం ఆల్ ఓవర్ కాపర్. పళ్ళు కూడా సేమ్ మొత్తం కాపర్ ఇచ్చాడు. బుట్ట కూడా చూసారా మీకు ఎంత క్లారిటీగా ఉందో. ఒక్కొక్క బుట్ట చూడండి మంచి క్లారిటీ డెప్త్ ఉంది ఇందులో మీకు వర్క్లో కూడా. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా, అంటే మీకు ఇందులో డస్టీ టేస్ట్ ఉంటుంది, ఫ్యాన్సీగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే బ్రైట్ వస్తే మీకు ఈ వర్క్ మీకు అంత తెలియదు. ఇది ఈ బార్డర్ వల్ల మీకు ఇలాంటి కలర్స్ మీద చాలా బాగుంటాయి అన్నమాట. సో అందులోనే ఇదొక వెరైటీ అండి. కంచిపట్టులోనే మనకి ఇలా లైట్ వెయిట్ చెక్స్ వెరైటీ అనమాట. ఇది చూడండి బార్డర్ వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో. మీనాకారి వర్క్లో మనకి ఇందులో థ్రెడ్ వర్క్ ఇచ్చాడు, ప్లస్ జెరీ వీవింగ్ ఇచ్చాడు, బాడీ మొత్తం స్టైప్స్ ఇచ్చాడు అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్, ప్లెయిన్ ఫుల్ కడ్డీ బార్డర్ అనమాట. ఇది కూడా రీజనబుల్ ప్రైస్ అనండి. దీని ప్రైస్ వచ్చేసి 6995 అండి. This is the best concept price మీకు చూపించిపోయేది. ఇదిగోండి అందులోనే ఇదొక వెరైటీ, అది స్టైప్స్ ఇచ్చాడు కదా, ఇది చెక్స్ అండి, చెక్స్ విత్ కాంట్రాస్ట్ అనమాట. ఇదిగోండి పళ్ళు అండ్ బ్లౌజ్, సేమ్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ చూడండి మేడం ఎంత బాగుందంటే, ఇదిగోండి మంచి మెరూన్ విత్ గ్రీన్ సేమ్ ఇదే కూడా. ఈ మీకు ఈ క్లారిటీ చూడండి మెయిన్ ఫస్ట్ ఈ కడ్డీ బార్డర్ చూసారా ఎంత క్లారిటీగా ఉందో. ఒక్కసారి మీరు వేసుకుంటే ఒకసారి ఊహించుకోండి, ఇమాజినేషన్, ఆ బార్డర్ ఎంత బాగుంటుందో.
సో అందులో వెరైటీస్ అన్నమాట. అలాగే ఇందాక నేను కొన్ని కలర్స్ చూపించాను కదా, వాటిలో మళ్ళీ ఇలా కలర్ కాంబినేషన్స్ ఇదిగోండి. మ్యాచింగ్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ ఒక్కసారికి ఒకదానికి సంబంధం ఉండవండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అనమాట. 2 టైప్ ఆఫ్ డిజైన్స్ ఇచ్చాడు మీకు. ఇవన్నీ ఏంటంటే మీకు సోబర్గా ఉంటాయి, క్లాస్గా ఉంటాయి. ఇదిగోండి ఇందాక చూపించిన దాంట్లో ఇదొక వెరైటీ అన్నమాట. చూడండి, Sari class full all over meenakari work ఇచ్చి నెమలి వర్క్ అంటాం కదండి, ఆ నెమలి వర్క్ ఇచ్చాడు అనమాట మనకి. ఇదిగోండి మీకు శారీ అంతా ఉంటుందండి, ఓన్లీ పళ్ళు అని కాదు. ఇదిగోండి చీర అంతా కూడా మొత్తం నెమలి వర్కే వస్తుంది మీకు. ఇది ఈ రేంజ్కి రీజనబుల్ ప్రైస్ అనమాట. దీని రేంజ్ కూడా వచ్చేసి మీకు 6995. చాలా బాగుంది శారీ, చూసుకోండి. వెరైటీ కూడా మీకు డిఫరెంట్గా ఇస్తున్నాను అన్నీ కూడా. ఇప్పుడు కొద్దిగా ఎక్స్పెన్సెస్ అంటే 10,000 to 12,000 ఆ రేంజ్లో కొద్దిగా వర్క్ డిఫరెంట్గా వచ్చేసి ఫ్యాన్సీ లైట్ వెయిట్ పట్టు అనమాట అండి. ఇవన్నీ కూడా కంచిపట్టులోనే లైట్ వెయిట్ పట్టు. ఇవన్నీ 11,000 నుంచి 15,000 లోపు ఉంటాయన్నమాట అండి ఇవన్నీ కూడా. చూసారా కలర్ మ్యాచింగ్స్ కానీ కాంట్రాస్ట్ కానీ ట్రెడిషనల్ కాంబినేషన్స్ అనమాట అండి ఇవన్నీ కూడా. ఇది కూడా చూడండి ఎంత బాగుందో సారీ. ఇది మంచి fancy colour, orange with cream, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇదిగోండి ఇందులోనే బ్లాక్ అన్నమాట, బ్లాక్ విత్ గ్రీన్. చూడండి బ్లాక్ విత్ గ్రీన్ ఎంత బాగుందో మ్యాచింగ్ అంటే అంత ఫ్యాన్సీగా ఉంది మ్యాచింగ్ ఇది. ఇదిగోండి బార్డర్ కూడా మీకు పెద్ద బార్డర్ ఇచ్చాడు, పై కింద పైన స్మాల్ బార్డర్ ఇచ్చాడు. మళ్ళీ పళ్ళు అండ్ బ్లౌజ్ గ్రీన్ ఇచ్చాడు సేమ్. ఇందులోనే మళ్ళీ కంచిపట్టులో ఇప్పుడు ఫ్యాన్సీ కాన్సెప్ట్, అంటే మరి ట్రెడిషనల్గా ఏం తీసుకుంటాము అని చెప్పని ఇలా ఫ్యాన్సీగా కాన్సెప్ట్ అండి. ఇది ఒక వెరైటీ. ఇది మొత్తం ఇలా డిఫరెంట్గా ఉంటుంది బ్లౌజ్. ఇది చూడండి హాఫ్ హాఫ్ అనమాట. కింద స్కర్ట్లో వీవింగ్ ఇచ్చింది, పైన ఏమో మొత్తం జరీ వీవింగ్ అనమాట అండి. ఇది కూడా చాలా రీజనబుల్గా. అందులో మళ్ళీ థ్రెడ్ వీవింగ్ కూడా ఇచ్చాడండి లోపల, చూసారా మీకు లైట్గా కనపడుతుంది, థ్రెడ్ వీవింగ్ కూడా ఇచ్చాడు చూడండి. సో దీని ప్రైస్ కూడా మనకి 11,495 అండి. ఇలాంటి కలెక్షన్స్ కూడా మన దగ్గర చాలా రకాలు ఉన్నాయి. అలాగే ఇదొక కాన్సెప్ట్ చూడండి, టెంపుల్ స్కర్ట్ బోర్డర్స్ సిల్వర్ జరీతో చూడండి.
బాడీ మొత్తం సిల్వర్ వస్తుంది, పళ్ళు సిల్వర్ వస్తుంది. బార్డర్ కూడా చూడండి డిఫరెంట్గా ఉంది, టర్నింగ్ టైప్లో. ఇప్పుడు దాకా మీకు ఇన్ని చీరలు చూపించాను, ఒక్క వెరైటీ కూడా ఒక్క సంబంధం లేకుండా చూపించాను చూడండి. అన్ని కలెక్షన్స్ మన దగ్గర దొరుకుతాయండి వసుధ బ్రైడల్ స్టూడియో విజయవాడలో. పెళ్లికి సంబంధించిన వస్త్రాలు అన్నీ కూడా మన దగ్గర అన్ని రకాలు దొరుకుతాయండి. పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు అన్ని రకాలు ఉంటాయి. బట్ పట్టు కలెక్షన్స్ బాగా ఎక్కువ, ఎందుకంటే బ్రైడల్ అన్నాం కాబట్టి మీకు అందులోనే మీకు అన్ని కలెక్షన్ చూపించగలుగుతున్నాను నేను ఇప్పుడు. ఇది చూడండి, మన మస్టర్డ్ శారీ, పసుపు పచ్చ చీర అంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్కి ఎంత బాగుందో చూడండి. ఎల్లో విత్ గ్రే పళ్ళు అండ్ బ్లౌజ్ చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ వర్క్ అది కూడా. ప్లస్ కొన్ని ట్రెడిషనల్లోనే చెక్స్ విత్ కాంట్రాస్ట్ అనమాట, విత్ మీనా గారి వర్క్ వచ్చి ఇది కూడా చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మనం మీడియం కన్సెప్ట్ రేంజ్లోనే మీకు చూపిస్తున్నాను. 7,000 రూపీస్ నుంచి 15,000 లోపే మొత్తం అన్ని మీకు చూపించి కూడా రకాలు. సో అందులోనే ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి, ఒకదానికి ఒకదాని సంబంధం లేకుండా. ఇది ఒకటి చూడండి, మంచి బేబీ పింక్, పీచ్ మిఠాయి కలర్ అంటాం కదండి, ఆ కలర్ అనమాట. ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుంది. మంచి గ్లేజీగా బార్డర్ కూడా మీరు స్టెప్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో సారీ ఇది. అలాగే నెక్స్ట్ ఇది ఒక ఆల్ ఓవర్ డిజైన్ అనమాట అండి. ఫుల్ మొత్తం క్రాస్ డిజైన్ అనమాట, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం మనకి ఫుల్ ఇలా ఆల్ ఓవర్. ఇది కూడా ట్రెడిషనలే. దీని ప్రైస్ కూడా 13,995 అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఇదొక మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో. ముందు బార్డర్ చూడండి ఫస్ట్, ఎంత పెద్ద బార్డర్ వచ్చిందో మీకు. ఇలాంటి బార్డర్స్ చాలా రేరు కాంబినేషన్స్ కానీ రావడం కానీ. ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్ అది కూడా చాలా బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ గ్రీన్ ఇచ్చాడు. ఆల్ ఓవర్ మొత్తం శారీ మొత్తం బుటా వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి వెడ్డింగ్ కలెక్షన్స్ అండి. పార్టీస్కి, చిన్న చిన్న పార్టీస్కి కలెక్షన్స్కి యూస్ చేసుకోవచ్చు ఇవన్నీ కూడా. ఇది ఒకసారి చూడండి చాలా బాగుంది. ఓన్లీ ఫర్ కాపర్, బాడీ కూడా జెరీ వీవింగ్ కాపర్. మీకు ఇది కనపడతలేదు, full tissue and zari weaving అనుకుంటారు, కాపర్ వీవింగే మొత్తం అంతా కూడా. అండ్ కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చాడు.
చూడండి, చాలా బాగుంది. ఇందులో ఇవన్నీ మన సెలెక్టెడ్ పీసెస్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ సింగిల్ పీసెస్ ఉంటాయి. ఎందుకంటే కాపర్ కాబట్టి కొద్దిగా చాలా టైం పడుతుంది రెడీ అవ్వడానికి. ఏమండి, ఇవన్నీ ట్రెడిషనల్ కాంట్రాస్ట్ పట్టు చీరలు మనకి 8,500 నుంచి 15,000, 16,000 దాకా నేను ఇప్పుడు మీకు అన్ని కలెక్షన్స్ చూపిస్తాను. ఎందుకంటే చూడండి, ఒక్క కాంబినేషన్ సంబంధం లేకుండా కలర్ కలర్ చూపిస్తున్నాను మీకు నేను. ఇది కూడా చూడండి ఎంత కలర్ ఉంది, బాగుందో, ఫ్యాన్సీ కలర్. అలాగే బార్డర్లు కూడా డిఫరెంట్ బార్డర్స్ అండి. ఇదిగోండి, ఇది ఒకటి మళ్ళీ పైథానీ బార్డర్లో ఇదొక కాంబినేషన్ చూసారా. బాడీ ఒక కాన్సెప్ట్, పళ్ళు ఒక కాన్సెప్ట్ అండ్ బార్డర్ ఒక కాన్సెప్ట్. బాడీ వచ్చేసి జామెట్రీ డిజైన్స్ ఇచ్చాడండి. బార్డర్ వచ్చేసి పైథానీ బార్డర్ ఇచ్చాడు, గ్యాప్ బార్డర్ ఇచ్చాడు, మళ్ళీ 2 బార్డర్స్ అనమాట. సో ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. సో చాలా బాగుంది చూడండి ఈ కాంబినేషన్ కూడా, యాంటీ కాపర్ మ్యాచింగ్, చాలా డిఫరెంట్గా ఉందండి వెరైటీ. ఇదిగోండి, అందులోనే ఇదో చెక్స్ అన్నమాట. చెక్స్ వచ్చేసి జరీబుట్ట, జరీబుట్ట వచ్చేసి పళ్ళులేమో ఇలా వీవింగ్ వచ్చింది అనమాట అండి. ట్రెడిషనల్ వీవింగ్. పళ్ళు చూసారా ఎంత క్లారిటీగా ఉందో, ఆ వర్క్ చూడండి, డెప్త్ చూడండి పళ్ళులో మీకు క్లారిటీ తెలుస్తుంది ఇప్పుడు కాంబినేషన్లో. ఇదిగోండి బార్డర్ పళ్ళు ఇచ్చాడు ఇలాగా, బ్లౌజ్ కూడా గ్రీనే ఇచ్చాడు. సో ఆల్ ఓవర్ మొత్తం ఫుల్ జకాడ్ అనమాట. అలాగే ఇందులోనే ఇదొక చెక్స్ అనమాట, ఇదో వెరైటీ అండి. ఇంకొకటి మనకి పెద్ద చెక్స్ కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఇది కూడా చాలా బాగుందండి. యాంటిక్ విత్ సిల్వర్ ఇచ్చాడు అనమాట. ఇందులో కాపర్ అండ్ సిల్వర్ వర్క్ ఇచ్చి పళ్ళులో మీనావారి వర్క్ ఇచ్చాడు. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మీకు మెయిన్ ఈ బార్డర్ కూడా చాలా పెద్ద బార్డరు. దీని ప్రైస్ కూడా 16,995. చూసారు కదండి, పట్టు చీరలో మీకు ఇన్ని రకాలు ఉన్నాయి వెరైటీస్ అనమాట, ఒకటి కాదు. అదే మీరు వసుధా బ్రైడల్ స్టూడియోలో స్టోర్కి వస్తే ఇంకా రకాలు ఉంటాయి. ఎందుకంటే వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్ని మీకు చూపించగలుగుతున్నాను నేను. ఇదొకటి చూడండి, full copper gap border tissue వచ్చేసి ఫుల్ కాపర్ అనమాట. చాలా వీవింగ్ క్లారిటీగా ఫ్లవర్ చూడండి, లీవ్స్ ఇచ్చాడు, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ లీవ్స్ ఇచ్చాడు. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అలాగే బార్డర్లో కూడా మీకు మొత్తం వర్క్ ఇచ్చాడు, వీవింగ్స్. దీని ప్రైస్ కూడా తక్కువేనండి, 8,495. ఇందులో మనకి కలర్స్ కూడా ఉంటాయి. ఇది ఒక కలర్ చాలా బాగుంది చూడండి, మంచి బేజ్ కలర్ అంటాం కదా, క్రీమ్, చాలా బాగుంది సారీ ఇది.
క్రీమ్కి పింక్. అలాగే ఇదొక వెరైటీ అండి, ఓపెన్ బార్డర్ అనమాట. అంటే మనం జనరల్గా బార్డర్ అవసరం లేదు, లైట్ వెయిట్గా ఉండాలి అనుకుంటే ఈ శారీ ఒకటి చాలా బాగుంది. ఆల్ ఓవర్ మొత్తం శారీ ఫుల్ వీవింగ్ ఇచ్చాడు, లాంగ్ స్టైప్స్, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా పర్పుల్ విత్ క్రీమ్ కలర్ ఇచ్చాడు. సో ఇవి రకాలు మీరు చూసారు కదా, ఇన్ని రకాలు ఉన్నాయి. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి మన దగ్గర. ఇంకోండి, ఇదొకటి లైట్ వెయిట్ పట్టులో ఇదొక వెరైటీ అండి. ఇదొక వెరైటీ అండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ చూడండి. ఇదిగోండి, యాంటీక్ విత్ కాపర్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇదండి మన వసుధా బ్రైడల్ స్టూడియోలో కలెక్షన్స్. రండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంది. స్టోర్ విజిట్ చేయండి. Thank you.
స్టోర్కి సంబంధించిన కలెక్షన్ అంటే ఆ డీటెయిల్స్, వారి ఫోన్ నెంబర్లు, వాళ్ళ అడ్రస్లు ఇవన్నీ కూడా నేను ఏంటంటే డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇచ్చేస్తాను. వీడియోలో ఫోన్ నెంబర్ ఉంటుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆ ఫోన్ నెంబర్ పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే స్టోర్ని విజిట్ చేయండి. ఇప్పుడు అన్నీ కూడా శుభముహూర్తాల సమయం కదా, మాఘమాసం, ఎన్నో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు ఒకటే కాదు కదా శుభకార్యం అంటే చాలా ఉంటాయి. కొత్త చీరలు మనకు అవసరం అవుతాయి. విజయవాడ అమ్మవారి దర్శనానికి వెళ్ళిన వారు ఎవరైనా సరే, ఎక్కడి నుంచైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే మాత్రం వసుధా డిజైనర్ స్టూడియోని విజిట్ చేయకుండా రావద్దు. ఎందుకంటే కలెక్షన్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి. ఆ తర్వాత కొంచెం ముందుకు వస్తే సఖీ ఫ్యాబ్రిక్స్ ఉంది, వారిదే. ఫ్యాబ్రిక్స్ అయితే రీజనబుల్ ప్రైస్, అంటే మనకి హైదరాబాద్ కంటే కూడా చాలా తక్కువ, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. విజయవాడలో అసలు వస్త్ర ప్రపంచం, విజయవాడలో అన్ని చోట్ల బాగుంటాయి. కానీ నాకు ఈ స్టోర్స్కి సంబంధించి ఏంటంటే బెస్ట్ క్వాలిటీ దొరికింది. మీరు విజిట్ చేయండి. మీకు నచ్చితే కమెంట్ రూపంలో నాకు రివ్యూ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. Thank you.